తిర్యాని మండల కేంద్రంలో కొమరంభీం చౌరస్తాలో తిర్యాని మండల ఆదివాసీ నాయకులు జైనూర్ మండలంలో ఆదివాసీ మహిళపై జరిగిన ఘటనపై తిర్యాని మండలంలో ఆదివాసులు బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదివాసీ మహిళకు న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామని తుడుందెబ్బ ఆదివాసీ నాయకులు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెడ్మ భగవంతరావు తుడుందెబ్బ, జిల్లా ప్రధాన కార్యదర్శి గేడం సుభాష్ తుడుందెబ్బ, జిల్లా కో కన్వీనర్ తొడసం భాస్కర్ తుడుందెబ్బ, మండల అధ్యక్షులు కోట్నాక గణపతి, గౌరవ అధ్యక్షుడు వెంకటేష్ యూట్యూబర్ అర్క మురళి, కుడ్మేత కేశవరావు మరియు ఆదివాసీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఈరోజు రాష్ట్ర తుడుం దెబ్బ పిలుపు మేరకు ఈ ఉమ్మడి జిల్లా మరియు ఆసిఫాబాదు, కుమ్రంభీము జిల్లా ఈ తిర్యాని మండల కేంద్రంలో ఈ రాష్ట్ర బంధు ఈరోజు విద్యా సంస్థలు మరియు వ్యాపార సంస్థలు ఈరోజు సత్యంగా మనకు జైనూర్లో సంఘటన ఆమెకు న్యాయం జరిగే వరకు తుడుం దెబ్బ నుండి పోరాటాలు కొనసాగుతూ ఆమెకు ప్రభుత్వము ఆమెకు న్యాయం చేసే వరకు తుడుం దెబ్బ ప్రభుత్వాన్ని వెంటాడుతూనే ఉంటుందని కోరుకుంటున్నాను. జై ఆదివాసీ.
మొన్న జైనూర్లో ఏదైతే మా ఆదివాసీ మహిళ పైన సంఘటన జరిగిందో, సో ఆ నిందితుడికి శిక్ష ఇంకా పడలేదు.
దాదా ఇక చౌరస్తా కానీ బంద్
ఆ నిందితుడికి ఖచ్చితంగా ఉరి శిక్ష పడాలని ఈరోజు మేము మా తిర్యాని మండల కేంద్రంలో మేము ఇక్కడ ధర్నా తెలుపుతున్నాము.
పోనా?
ఈరోజు మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా విద్యా సంస్థలు మరియు వ్యాపార సంస్థలు అన్నీ ఈరోజు బంద్ చేయడం జరిగింది. మా ఆదివాసీ మహిళకు ఖచ్చితంగా న్యాయం జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాము. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఆదివాసీ ఐక్యత. ఆదివాసుల పైన అత్యాచారం చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి.